బట్టతలతో బాధపడుతున్నారా? అందుకే మీకోసమే ఈ వీడియో. మారుతున్న జీవనశైలి కారణం చాలామందికి చిన్న వయసులో జుట్టు రాలే సమస్యలు వస్తున్నాయి. అలాగే తెల్ల వెంట్రుకలు కూడా. అంతేకాకుండా చిన్న పిల్లలకు కూడా బట్టతల వచ్చేసి బాధపడుతున్నారు ఎంతోమంది. తలపై వెంట్రుకలు మొలిపించే అద్భుతమైన మార్గాలు ఉన్నవి. దానిలో మొదటిది ఉల్లిపాయ. ఉల్లిపాయలోని సల్ఫర్ తలకు రక్త ప్రసరణను ప్రేరేపిస్తుంది. దీంతో బట్టతల సమస్య రాకుండా చూసుకోవచ్చు. ఇందుకోసం ఒక ఉల్లిపాయను కోసి గ్రైండ్ చేసి రసం తీసుకొని అందులో తేనె కలపాలి. ఆ తరువాత దీన్ని తలకు పట్టించి కాసేపు బాగా మసాజ్ చేయాలి. ఇది హెయిర్ ఫాలికల్స్కి రక్త ప్రసరణ పెరిగేలా చేస్తుంది మరియు బ్యాక్టీరియాను కూడా చంపుతుంది. ఆముదం. బట్టతల సమస్యను దూరం చేయటంలో ఆముదం నూనె చాలా ప్రభావితవంతంగా పనిచేస్తుంది. ఇది మాయిశ్చరైజింగ్ ఏజెంట్లా మనకు పనిచేస్తుంది. అనేక జుట్టు మరియు చర్మ సమస్యలను కూడా నయం చేస్తుంది. బట్టతల నుండి బయటపడాలంటే దీపం నూనెను వేలితో తాకి తలకు రాసుకోవాలి. కాసేపు మసాజ్ చేసుకోవాలి. దీనివల్ల జుట్టు మూలాలకు పోషణ అంది జుట్టు వేగంగా పెరిగే అవకాశం ఉంది. మూడు, కలబంద. ఈ కలబంద అనేది హెర్బాసియన్ ప్లాంట్. ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. జుట్టు మరియు చర్మ సమస్యలను దూరం చేయటంలో ఇది చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. ప్రధానంగా అలోవెరా జెల్ జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. అల్వేరా జెల్ని తలకు పట్టించి కాసేపు మసాజ్ చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు మూడుసార్లు చేస్తే జుట్టు ఎదుగుదలలో చక్కని మార్పును చూడొచ్చు. ఇవే కాక కొబ్బరి నూనె, మెంతులు, నిమ్మకాయ, బీట్రూట్, బీట్రూట్ ఆకులు, పెరుగుతో కూడా బట్టతలను రాలే సమస్యను తగ్గించుకోవచ్చు.